Hi, hello, namaste. This is Deepika. Welcome to Jaitra Entertainments. Narasimha మూవీలో సౌందర్య చెంపపై రమ్యకృష్ణ కాలు. ఆ సీన్ వెనుక ఎంత కథ నడిచిందో తెలుసా? సూపర్ స్టార్ రజనీకాంత్, దర్శకుడు కెఎస్ రవికుమార్లది సూపర్ హిట్ కాంబినేషన్. వీరిద్దరూ కలిసి భారీ విజయాలను సొంతం చేసుకున్న సినిమాలు చేశారు. అలాంటి వాటిలో నరసింహ ఒకటి. ఈ మూవీ ఇప్పటికీ ఎప్పటికీ ఓ ట్రెండ్ సెట్టర్ అని చెప్పొచ్చు. శివాజీ గణేశన్ గాంభీర్యం, రజనీకాంత్ స్టైల్, సౌందర్య అమాయకత్వం, రమ్యకృష్ణ గర్వం కలగలిపిన ఈ సినిమా ఎన్నో రికార్డులను తిరగరాసింది. ముఖ్యంగా నీలాంబరి పాత్రలో రమ్యకృష్ణ నటనకు అన్ని వర్గాల నుండి ప్రశంసలు వచ్చాయి. ఇక రజనీకాంత్ రమ్యకృష్ణల మధ్య చోటు చేసుకునే సన్నివేశాలకు చప్పట్లు కొట్టక తప్పదు. వీరిద్దరి మధ్య డైలాగులు కూడా అద్భుతంగా ఉంటాయి. అయితే బయటకు కనిపించినంత ఈజీగా రమ్యకృష్ణ ఆ నటనను చేయలేకపోయారట. తెర వెనుక చాలానే కష్టాలు పడాల్సి వచ్చిందట. ముఖ్యంగా సౌందర్య రమ్యకృష్ణ కాళ్లకు గోరింటాకు పెట్టే సీన్ ఒకటి ఉంటుంది. ఆ సందర్భంగా నీలాంబరి తన కాలితో వసుంధర చెంపపై తడుతూ డైలాగ్ చెబుతుంది. అయితే ఆ సీన్లో నటించడానికి సౌందర్యను కాలితో ముఖంపై కాలు పెట్టడానికి రమ్యకృష్ణ చాలా భయపడ్డారట. కాలితో తన్ననని, తనకు మంచిది కాదని అన్నారంట. రజనీకాంత్, కెఎస్ రవికుమార్ ఎంత చెప్పినా ఆమె వినలేదంట, ఏడుస్తూ ఉన్నారంట. అయితే సౌందర్య స్వయంగా రమ్యకృష్ణ కాలిని ముఖం దగ్గరకు పెట్టించుకొని ఏం కాదని చెప్పి నటించేలా చేశారంట. ఈ విషయాలను కెఎస్ రవికుమార్ ఓ ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పుకొచ్చారు. ఇక ఈ సన్నివేశం గురించి రమ్యకృష్ణ కూడా రీసెంట్గా స్పందించారు. సౌందర్యపై పగ తీర్చుకోవడం కోసం అహంకారం ప్రదర్శించే సీన్లో నటించాల్సి రావడం నిజంగా భయమేసిందట. ఈ సీన్ కోసం విన్న తర్వాత అది నేను చేయలేనేమోనని డైరెక్టర్కి చెప్పడంతో ఆయన ఈ సీన్ చాలా అవసరమని చెప్పారు. ఇక డైరెక్టర్ గారు అలా చెప్పేసరికి చేసేదేమీ లేక తాను ఈ షాట్ పూర్తి చేశానని చెప్పుకొచ్చింది రమ్యకృష్ణ. అయితే ఈ షాట్ చేయడానికి ముందు ఎంతో మంది దేవుళ్లను ప్రార్థించి మరీ ఈ షాట్ చేశారట రమ్య. షూటింగ్ పూర్తయిన తర్వాత కూడా 2-3 రోజుల పాటు ఎంతో కంగారుగా ఆందోళన చెందారట. జనాలు కూడా కొత్తలో రమ్యకృష్ణను చూసి మా సౌందర్యను ముఖం మీద కాలు పెడతావా అని తిట్టేవారని రమ్యకృష్ణ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.